Hi friends, welcome to Vijayanag cooking and blogs. మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కళ్ళు కూడా మీరు లైక్ ఇవ్వడం వల్ల చాలామందికి నా వీడియో అనేది సజెస్ట్ అయ్యి చాలామంది చూడగలుగుతారు ఫ్రెండ్స్. అలాగే వీడియో చూసే ప్రతి ఒక్కళ్ళు కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలా స్కిప్ చేయకుండా చూడడం వల్ల నాకు చాలా వరకు వాచ్ టైం అనేది ఎక్కువగా వస్తూ ఉంటుంది. దానివల్ల ఎక్కువ వీడియోస్ చేసి మీ అందరికీ కూడా అప్లోడ్ చేసి పెట్టడం అనేది జరుగుతుంది. నాకు కూడా మంచి ప్రోత్సాహం అందించిన వాళ్ళు అవుతారు ఫ్రెండ్స్ మీరంతా కూడాను. ఈరోజు ఈ వీడియోలో సంకష్టహర చతుర్థి పూజ అనేది నేను ఎలా చేసుకున్నాను అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. అలాగే సంకష్టహర చతుర్థికి స్వామివారికి నైవేద్యంగా కుడుములు అనేవి నేను చేసుకున్నానండి. ఈ కుడుములకి కొంచెం పెసరపప్పు వేసి బియ్యం నూకతోనే ఈ కుడుములు అనేది ప్రిపేర్ చేసుకుంటాం కనుక మీరు బెల్లం కూడా కొంచెం వేసుకోవచ్చు వేసుకునే వాళ్ళు, లేదంటే కొబ్బరి పెసరపప్పు వేసి కొంచెం సాల్ట్ వేసి కుడుములు అనేది ప్రిపేర్ చేసుకోవచ్చండి. కొంతమంది అయితే ఆవిరి మీద కూడా పెడుతూ ఉంటారు. నేనైతే ఈ విధంగానే చేస్తూ ఉంటానండి. ఎక్కువగా స్వామివారికి గుల్లగా వస్తాయి, ఇలా బాగుంటాయి కనుక స్వామివారికి నైవేద్యంగా కుడుములు అనేవి సమర్పించుకోవచ్చు. అలాగే బెల్లంతో చేసిన మీరు ఎక్కువగా మనం వినాయక చవితి చేస్తూ ఉంటాం కదా, బెల్లం తాలికలని అలా చేసుకోవచ్చు. లేదంటే పాల తాలికలు చేయొచ్చండి. పాల తాలికలు కనుక చేసినట్లయితే గేదె పాలతో అయితే చేయకండి, ఆవు పాలతో తాలికలు చేసి మీరు నైవేద్యంగా పెట్టండి స్వామివారికి. అలాగే స్వామివారికి బెల్లంతో చేసిన ఉండ్రాళ్ళు అంటే కూడా చాలా ఇష్టం అండి. కొంచెం పెసరపప్పు వేసి అవి కూడా నైవేద్యంగా పెట్టవచ్చు. చలివిడి, వడపప్పు, పానకం, చెరుకు ముక్కలు దొరికితే చెరుకు ముక్కలు, అలాగే మీ ఇష్టం అండి, ఏవైనా సరే నైవేద్యంగా పెట్టుకోవచ్చు. అలాగే పళ్ళు, కొబ్బరికాయ, అరటిపళ్ళు ఇవన్నీ కూడా నైవేద్యంగా స్వామివారికి పెట్టి పూజ అనేది చక్కగా చేసుకోవచ్చండి. ఎవరైతే స్వామివారి సంకష్టహర చతుర్థి పూజ చేస్తున్నారో మొదటిసారి వాళ్ళైతే మీ మనసులోని కోరిక ఏదైనా ఉన్నట్లయితే ఒక ఎర్రటి క్లాత్ తీసుకోండి. లేని పక్షంలో ఒక పసుపు రంగు క్లాత్ అయినా పర్వాలేదు, స్వామివారికి ఇష్టమే. ఎర్రటి క్లాత్లో అయితే మీరు ఎన్నిసార్లు ఎన్ని నెలలు చేయాలనుకుంటున్నారు, 3 కానీ 5 కానీ 11 లేదంటే 9 21 అలా మీరు ఒక నెంబర్ అనేది అనుకుంటారు కదా, అన్నిసార్లు మీరు చేయాలనుకుంటే అది సంకల్పించుకొని అప్పుడు 3 గుప్పులు బియ్యం వేసుకుని అందులో ఎండు ఖర్జూరం ఉంటే ఎండు ఖర్జూరం వేసుకోండి, ఒక 2-3 లేని పక్షంలో మామూలు ఖర్జూరం వేసుకోండి. పసుపు, కుంకుమ, అక్షింతలు, గంధం, అలాగే పువ్వులు 11 కానీ 21 కానీ రూపాయి బిళ్ళలు వేసి ముడుపు కట్టి స్వామివారి పాదాల ముందు పెట్టి మీ కోరిక ఏంటో స్వామివారికి విన్నవించుకుని అప్పుడు పూజ అనేది స్టార్ట్ చేయండి. ఈ పూజ మొదటిసారి చేసేవాళ్ళు ఎవరైనా సరే సింహాసనం అనేది ఒక పీట మీద ఏర్పాటు చేసుకుని ఎర్రటి క్లాత్ని పరుచుకుని దాని మీద బియ్యం వేసుకుని చక్కగా తమలపాకు పెట్టి స్వామివారి చిత్రపటం పెట్టి ఎర్రటి పుష్పాలతో కానీ జిల్లేడు పుష్పాలు దొరికితే మరీ మంచిదండి. జిల్లేడు పుష్పాలతో స్వామివారికి మాల వేసుకోవచ్చు. లేని పక్షంలో గరికి దొరికితే గరికితో కూడా మాల వేయచ్చు. అలాగే ఎర్రటి పుష్పాలు లేని అవి దొరకలేని పక్షంలో ఒక పుష్పమైనా ఉంచుకోండి, లేదంటే కనకాంబరాలైనా పర్వాలేదు. మందార పూలు అంటే స్వామివారికి చాలా ఇష్టం అండి. మందార పూలు దొరికిన వాళ్ళు మందార పూలతో అలంకరించుకోండి. అలాగే కొంచెం తెలుపు మనకి ఎలాగో ఇప్పుడు చామంతి పూలు దొరుకుతున్నాయి కనుక ఆ చామంతి పూలతో కూడా మీరు పూజ అనేది చేసుకోవచ్చు. స్వామివారి పూజ చేయడం చాలా సులభం అండి. ప్రతి మంత్ కూడా ఇలా చేసుకుంటూ ఉంటే మనకి ఇంట్లో ఏ విధమైన ప్రాబ్లమ్స్ రావు. ఎవరైతే ఎక్కువ ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నారో అలాంటి వాళ్ళు ఈ పూజ ఒకసారి చెయ్యండి. ఈ పూజ చేయడం వల్ల మీకే మంచి ఫలితం అనేది కలుగుతుంది. చాలామంది ఈ ఆర్థిక ఇబ్బందుల నుంచి తట్టుకోలేకపోతున్నాం అనుకున్న వాళ్ళు చాలామంది ఉంటాం. మనకి ఇంట్లో ఏవో ఒకటి సమస్యలు వస్తూనే ఉంటాయి. పిల్లల ఆరోగ్యం బాగోకో, లేకపోతే భర్తకు బాగోకో, లేకపోతే మనకి ఇంట్లో ఆర్థిక పరంగా ఇబ్బందులు పడుతున్న వాళ్ళు, లేదంటే పిల్లలు పెద్దవాళ్ళే వాళ్ళకి జాబులు రాని వాళ్ళు, వివాహం కాని వాళ్ళు, పిల్లలు లేని వాళ్ళు, ఇలాగ ఏదో ఒక ప్రాబ్లం అనేది మన ఇంట్లో ఉంటానే ఉంటుందండి. అలాంటి వాళ్ళు ఎవరైనా సరే ఒకసారి సంకష్టహర చతుర్థి పూజ అనేది చేసుకోండి ఫ్రెండ్స్, మంచి జరుగుతుంది. స్వామివారి పూజ చేయడం కూడా చాలా సులభం అండి. చక్కగా స్వామివారిని అలంకరించుకుని స్వామివారికి దీపారాధన చేయండి. అలాగే ఆవు నేతితో కానీ కొబ్బరి నూనె ఉంటే కొబ్బరి నూనెతో కానీ దీపారాధన చేసుకోవచ్చు. స్వామివారికి కొంతమంది జిల్లేడు ఒత్తులతో కూడా చేస్తూ ఉంటారండి. మీరు ఏది మీకు అందుబాటులో ఉంటే ఆ ఒత్తులతో పూజ అనేది చేసుకోండి. స్వామివారిని చక్కగా ఆవాహయామి అని ఆయన అనుకుని అప్పుడు ఆసనం, అలాగే ఆయన కాళ్ళు కడుక్కోమని, మనం ఏది ఇంటికి ఎవరైనా వస్తే మనం మంచినీళ్ళు ఎలా ఇస్తామో ఆ విధంగా రాని పక్షంలో ఆవాహయామి, స్థానం ఆవాహయామి, ఆసనం సమర్పయామి, స్థానం సమర్పయామి, వస్త్రం సమర్పయామి, ధూపం, దీపం, నైవేద్యం, ఇలాగ అన్నీ కూడా అక్షింతలు ఇవన్నీ చెప్పుకొని లఘు పూజ రూపంలో అన్న పూజ అనేది చేసుకోండి. వచ్చిన వాళ్ళైతే 16 ఉపచారాలతో మీరు పూజ అనేది చేసుకోవచ్చు. చక్కగా స్వామివారికి కలశం అనేది మీకు చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ ఇత్తడి పాత్రలో చక్కగా బొట్లు పెట్టి తమలపాకు వేసి ఉంది కదా, దాన్ని కలశం అంటారు. ఆ కలశ స్థాపన చేసుకోవాలండి. చేసుకుని భార్యాభర్తలు చక్కగా పూజ చేసుకోవాలి. ఆ కలశం స్థాపన ఎందుకంటే మీరు సంప్రోక్షణ అది చేసిన తర్వాత మీరు మీ గోత్రనామాల్ని చక్కగా చెప్పుకుని సంకల్పం అనేది చెప్పుకోవడానికి కలశం అనేది ఉపయోగపడుతుంది. చక్కగా కలశంలో పువ్వులు అక్షంతలు వేసి సంప్రోక్షణ అది చేసి మీరు నైవేద్యం పెట్టిన స్థానం, వస్త్రం ఇవన్నీ చెప్తాం కదా, అన్నిటికీ కూడా ఆ కలశంలో ఉన్న వాటర్తోనే మన పూజ అనేది ఈ 16 ఉపచారాలు మనం చేస్తూ పూజ చేయాలండి స్వామికి. ఇలా చేసుకోవచ్చు. ఇవి రాని పక్షంలో మీ బుక్లో కూడా ఉంటే బుక్లో చూసుకుని కూడా చేసుకోవచ్చు ఎవరైనా సరే. ఈయనకి సంబంధించి 3 కథలు అయితే ఉంటాయండి. ఆ కథలకు సంబంధించిన సంకష్టహర చతుర్థి అనేది పుస్తకం ఉంటుందండి. ఆ పుస్తకం మనకు మార్కెట్లో దొరుకుతుంది. ఆ పుస్తకం తెచ్చుకుని మీరు చక్కగా స్వామివారి పూజ చేసుకోండి. ఈ పూజలో అష్టోత్తరం, సంకష్టహర చతుర్థికి సంబంధించిన 3 కథలు ఉంటాయి. అవన్నీ కథలన్నీ చదువుకుని స్వామివారికి మనసులో కోరిక చెప్పుకుని అప్పుడు కొబ్బరికాయ అది కొట్టి నైవేద్యంగా మీరు ఏదైతే వండారో అవన్నీ నైవేద్యంగా పెట్టి స్వామివారికి సమర్పించుకుని చక్కగా మీ మనసులో కోరిక అది స్వామివారికి చెప్పుకోండి. ఏ పూజ అయినా మీ భార్యాభర్తలు ఇరువురు కలిసి పూజ చేయడానికి ట్రై చేయండి. ఏ పూజ చేసినా ఇరువురికి చక్కగా మంచి ఫలితం అనేది వస్తుంది. ఏ పూజలైనా మన పిల్లల కొరకు అలాగే మన భర్త కొరకు మన పూజ అనేది చేస్తాం. ఎక్కువగా ఆడవాళ్ళు ఇంట్లో వాళ్ళు ఒక్కళ్ళే చేసినట్లయితే ఆ ఫలితం కేవలం భార్యకు మాత్రమే వస్తుందండి. అలాగే భర్త కూడా పూజ చేసినట్లయితే అందులో సగభాగం మన భార్యకి, సగభాగం భార్యకు కూడా చెందుద్దని అంటారు. ఇది నేను చెప్పేది కాదు, శాస్త్రాల్లో ఉందట. అలాగే పెద్దవాళ్ళు కూడా చెప్తూ ఉంటారు. మీరు పుస్తకం లేని వాళ్ళు మనకి ఇలాగ గూగుల్లో కూడా సెర్చ్ చేస్తే PDF ద్వారా కూడా ఉంటాయి. అవి కూడా మనం తీసి చక్కగా చూసుకుని కథలు అనేవి చదువుకోవచ్చు. స్వామివారికి సంబంధించి చాలా బాగుంటాయండి. ఇలా మనస్ఫూర్తిగా స్వామివారి పూజ అనేది ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ కార్తీక మాసంలో ఇది చక్కగా మనకి ఈ సంకష్టహర చతుర్థులు అన్ని రకాల పూజలు మనం చేసుకోవడానికి ఈ నెల్లాళ్ళు ఉన్నది కనుక నేను పూజలు అనేది ఆ పూజ వీడియోసే మీకు పెడుతూ ఉన్నాను. ఎవరైతే ఎక్కువగా పూజలను ఇష్టపడి ఎక్కువగా ఇంట్లో పూజలు చేస్తూ ఉంటారో అలాంటి వాళ్ళు ఎవరైనా సరే ఇలాంటి పూజలు చేసుకోవచ్చు. ప్రతి మంత్ కూడా సంకష్టహర చతుర్థి వస్తుందండి. అలాంటప్పుడు ఈ పూజ చేయడానికైతే ఒకసారి ట్రై చేయండి. ఒక్కసారి చేసినంత మాత్రాన్ని మీకు ఫలితం అనేది కనపడుతుంది. ఏ పూజలైనా సరే మన ఈ ఇంటిల్లిపాది గురించే మనం చేస్తూ ఉంటాం కనుక కథలు అన్నీ చదువుకుని స్వామివారికి హారతి ఇచ్చి మీ మనసులోని కోరిక మౌనంగా చెప్పుకోండి. పూజ అంతా అయిన తర్వాత స్వామివారికి ఈ పూజా ఫలితం ఏదైతే ఉందో స్వామివారి పాదాల ముందు పెడుతున్నాం అని చెప్పి ఆయన్ని నమస్కరించుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.